హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే మేము నరసింహస్వామి టెంపుల్కి వచ్చామండి. నైట్ అయిపోయింది మేము వచ్చే లోపలికి. చూడండి ఎలా ఉందో టెంపుల్. నైట్ టైం వచ్చాము మేము. చూడండి లొకేషన్ ఎలా ఉంది అనేది చూపిస్తామండి. ఫ్రెండ్స్, ఈ మధ్యనే తిరునాళ్ళు జరిగింది, పెంచల స్వామి పౌర్ణమి తిరునాళ్ళు జరిగింది. కాబట్టి అక్కడక్కడ ఇంకా డెకరేషన్ కట్టెలు అన్నీ ఉన్నాయండి. లైటింగ్ చూడండి. మార్నింగ్ అయ్యింది, కోనేరు కాడికి వచ్చామండి స్నానాలు చేయడానికి. ఇక్కడ చాలా బాగా వసతి ఉంది. స్నానాలు చేయడానికి గదులు ఉన్నాయి, బాత్రూమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఏమైతే ఇబ్బంది లేదండి. పెంచలకోన ఇది నెల్లూరు దగ్గర. చూడండి లొకేషన్ ఎలా ఉందో. పొద్దు పొద్దునే అండి ఇది. అలా మేము దర్శనం చేసుకొని ఫోటోలు దిగడం జరిగింది. ఇక్కడ అమ్మవారికి ముడుపులు కడుతున్నారు ఫ్రెండ్స్. చాలా చాలా మంది కట్టినట్టున్నారు. అదే బోర్డు రాసి పెట్టారు చూడండి ఆ స్వామి గురించి. నరసింహస్వామి టెంపుల్ అండి, పెంచలకోన. చాలా బాగుంది ఈ ప్లేసు. మేము 3 టైమ్స్ వచ్చాము. మా పిల్లలు కూడా ఇప్పుడు 2 టైమ్స్ రావడం అండి. ఇది మన స్టార్టింగ్ ఎంట్రన్స్ వచ్చేటప్పుడు ఇక్కడ చాలా దొరుకుతాయండి, ఏమి ఇబ్బంది లేదు. అంగళ్ళు ఉన్నాయి, టిఫిన్లు ఉన్నాయి, భోజనాలు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. ఇక్కడ సత్రాలు కూడా ఉన్నాయండి, రూమ్లు అన్నీ, కళ్యాణ మండపము. చాలా హైలైట్గా ఉంది గుడి. చూడండి చాలా బాగుంది. ఆ కొండ చూసారా, నరసింహస్వామి వెంకటేశ్వర స్వామి ఇద్దరు ఆయన తొడ మీద పడుకొని ఉంటే ఆయన వెంకటేశ్వర స్వామి తొడ మీద నరసింహస్వామిని దబ్బేశారంట. ఆయన బొడ్లో కత్తి తీసి కొండ మీద గీకడం జరిగింది. ఆ ఘాట్ అంట అది. అది చరిత్ర, అది పెద్దోళ్ళ చరిత్ర. చూడండి ఎలా ఉందో. మార్నింగ్ అయిపోయింది, బాగా ఎండ కూడా వచ్చేస్తుంది. కళ్యాణ మండపం అండి ఇది. చాలా బాగా వసతి ఉన్నది అక్కడ. పోతే మేము టిఫిన్కి వచ్చారు. పోతే అక్కడ అమ్మవారు ఉంది కదండి, అంకాలమ్మ అమ్మవారు. ఇది వరకు మనం యూట్యూబ్లో కూడా చూసాము అమ్మవారిని. ఆమెను ఎత్తుక్కుంటూ వెళ్ళామండి మేము. చూడండి అమ్మవారు ఎలా ఉందో. ఫస్ట్ మాకు చాలా బాధ అనిపించింది. అమ్మవారు బీగాలు వేసేసారు, తాళాలు ఎక్కడ ఉన్నాయో అర్థం కాలేదు మాకు. చాలాసేపు మేము చాలా బాధపడ్డాము. కానీ ఆడ కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాము. ఎక్కడికో ఫోన్ చేసాము గ్రూప్లో ఉండే వాళ్ళకి. బ్యాక్ సైడ్ ఉన్నది అని తర్వాత చెప్పింది ఒక ఆవిడ. కానీ బట్ మేము ఆలోచిస్తూ కూర్చున్నాం అక్కడే. చూడండి ఇంకా మళ్ళీ ఆ గుడి వెనకాల నుంచి ఒక ఆవిడ వస్తుంది.
మేము వెళ్ళిపోదాం అనుకున్న టయానికి ఆవిడ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది లొకేషన్. ఇది అమెరికాలో ఉన్న సార్ అంట కొన్నింది. అమ్మవారు వెలిచిన తర్వాత ఇక్కడికి వచ్చి తీయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్.
నాకు ఎప్పటి నుంచి ఈ టెంపుల్కి రావాలని చాలా ఆశగా ఉండింది. ఈ ఆశ అయితే ఇప్పుడు తీరిందండి. అమ్మవారిని చూడాలి చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను. ఇప్పటికైతే నాకు నెరవేరింది. కానీ ఇంకా సంకల్పం చెప్పుకున్నాను. కానీ మళ్ళీ అయితే ఖచ్చితంగా రావాలి, వస్తాను కూడా ఈ టెంపుల్కి. అమ్మవారు మనం ఏదనుకున్నా జరుగుతుందని నాకైతే నమ్మకం కలిగింది. ఇంటి దగ్గర నేను యూట్యూబ్లో చూసి, ఛానల్లో చూసి అమ్మవారికి సంకల్పం చెప్పుకోవడం జరిగింది. కాబట్టి మా సత్యమైన తల్లి అని నేను అనుకుంటున్నాను. అంకాలమ్మ తల్లి నాకైతే ఈమె విషయంలో నేను అన్ని సత్యమైన తల్లి అని చెప్పగలుగుతాను. ఫ్రెండ్స్, అమ్మవారు చాలా బాగుంది, చాలా ముచ్చటగా చాలా బాగుంది. ఈ లొకేషన్లో అంతా బాగుందండి. ఈ మామిడి తోట దగ్గర ఏదో తోట ఉంది చుట్టుపక్కల. ఈ తోట దగ్గర అమ్మవారు వెలసింది.
మంచి లొకేషన్లో వచ్చుండారు మీరు ప్రశాంత నిజంగా నేనైతే
చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చాము మేము. ఇంకా పోతే అమ్మవారి కాడ నుంచి చాలా దూరం వెళ్ళాము తెలియక. టెంపుల్ ఇక్కడే పెట్టుకొని గోయినపల్లి అండి, పెంచలకోన దగ్గర ఇక్కడ పెట్టుకొని మేము చాలా దూరం వెళ్ళాము తెలియక. మళ్ళా అక్కడ వేరే వాళ్ళు చెప్పారు, లేదమ్మా ఇది ముందుగానే ఉంది, మీరు చాలా దూరం వచ్చేసారు అనేసి మళ్ళీ రిటర్న్ రావడం జరిగింది.
చెట్లు ఉంటాయి, బాగుంటాయి. అంటే నేల మంచిది కాదు.
సరే మళ్ళీ రిటర్న్ వచ్చి చూడంగానే ఇక్కడ ఎవ్వరు లేరు. నాకు చాలా బాధేసింది. అంతే మేమే ఓపెన్ చేసి కట్టెలన్నీ అడ్డ పెట్టేసినారు, మేమే తీసామండి. ఇలా రావడం జరిగింది. పోతే అలా అక్కడి నుంచి నెల్లూరు బీచ్కి వచ్చామండి, సరదాగా అలా చూడాలనేసి. అదే అండి, ఇక్కడ ఉండే లొకేషన్ అంతా బాగుంది. బీచ్ అసలు వాటర్ చాలా బాగా వస్తున్నాయి, అలలు చాలా బాగా వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూడండి. Okay, bye friends.
మీ నాన్ని అమ్మని చూడమని చెప్పు.